మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ అమ్మవారి బోనాల పండగ. అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాలు తీసుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటూ వెళుతుంటారు. బోనాల పండగని తెలంగాణలో చాలా సంబరంగా జరుపుతారు. ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు తమ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ ప్రదక్షిణ చేసిన తర్వాత బోనాలు అమ్మవారికి సమర్పిస్తారు. ఈ బోనాల పండగ తెలంగాణలో చాలా ప్రత్యేకంగా చేస్తారు. అమ్మవారిని పూలతో అలంకరించి ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు తమ కోరికలను నెరవేర్చుకుంటూ ఈ బోనాల పండుగ ప్రారంభిస్తారు. భక్తులందరూ బోనాల రోజున తమ ముడుపును సమర్పిస్తారు. అమ్మవారిని తలుసుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఈ ప్రదక్షిణ తదనంతరం దైవ దర్శనం కోసం లోనికి వెళ్ళి తర్వాత అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారిని కరుణా కటాక్షాలు తీసుకుని తర్వాత జాతర ప్రారంభమవుతుంది. అందరినీ ఒకచోట చేసే ఏకం చేసే ఈ పండగ తెలంగాణలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. భక్తులందరూ కూడా తమ తమ బంధువులతో చుట్టాలతో సంతోషంగా గడుపుతారు. ఈ సంబరాన్ని అంగరంగ వైభవంగా జరిపిస్తారు. బోనాల పండుగ చాలా పెద్ద సంబరాన్ని తీసుకొస్తుంది. అంతా అందంగా సంబరంగా కనిపిస్తుంది. బోనాల మీద దీపాలను వెలిగించి ఆ దీపాలతో అలా మహిళలు ప్రదక్షిణ చేస్తూ ఉండటం చాలా దైవభక్తి కనిపిస్తుంది. అడుగడుగునా దైవత్వం ఉట్టిపడే ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా తమ ఇష్టదైవమైన ఆ మహా తల్లిని ప్రార్థించుకుంటారు. అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో నైవేద్యం సమర్పిస్తారు. ఊరు వాడ ఏకమై సాగే పండగనే బోనాలమ్మ బోనాలు బోనాలు. అక్క చెల్లి అన్నయ్య తమ్ముడు మావయ్య అందరూ రావాలి బోనాలు బోనాలు. ఆ చక్కటి వాతావరణం, ఒక పెద్ద జాతర ప్రారంభమై అందరూ ఆ అమ్మవారిని మొక్కుకుంటూ ఆ ఇష్టదైవమైన అమ్మవారిని తలుసుకుంటూ ప్రార్థిస్తారు. బోనాల రోజున ఇంటింటికి పండుగ వాతావరణం సృష్టిస్తుంది. బోనాల రోజున అందరూ తమ తమ బంధువులు తమ తమ ఇంటికి వస్తూ ఉంటారు. మరియు ఇల్లు నిండా ఊరు వాడ అందరూ ఏకమై చేసే పండుగే బోనాల పండుగ. బోనాల పండుగ చాలా బాగా చేస్తారు తెలంగాణలో. బోనాల పండుగ రోజున అందరూ ఏకతాటిపైకి వచ్చి ఒకేసారి ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. ఈ ఉత్సవం రోజున అంతా కళకళలాడుతూ ఉంటుంది. అన్ని వస్తువులు కూడా ఇక్కడికి వస్తాయి. జనం కూడా ఎంతో జాతరగా పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఊరు వాడ ఏకమై సాగే పండుగే బోనాల వాతావరణం. ఈ బోనాల పండగకి చాలామంది చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. బోనాల పండగకి గుడికి చాలా అలంకరణ చేస్తారు. పైన పూలతో బాగా అలంకరణ చేసి పైన లైటింగ్ కూడా పెడతారు. దగదగలు ఆడిపోతూ ఉండే ఆ మహాతల్లి అమ్మవారి గుడి చాలా నిగనిగలాడుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. ఇలాంటి తరుణంలో ఆ తమ బంధువులు, తమ చుట్టాలు, అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ ఏకమవుతారు. అందరూ ఏకమయ్యి ఒక పెద్ద వాతావరణం, సంబరం. ఇలాంటి తరుణంలో భక్తులందరూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసి అమ్మవారిని మొక్కుకుంటారు.
తెలంగాణలో ప్రతి ఊరిలో కూడా బోనాల పండుగ చేస్తారు. అమ్మవారిని కొలుసుకుంటూ బోనాలు ఎత్తుకుని తీసుకెళ్తారు. ఎంతో దూరం నుంచి మహిళలు ఇలా బోనాలు మోసుకుంటూ వెళ్తుంటారు. అమ్మవారిని ఎంతో ఇష్టంగా భావించే ప్రతి భక్తులు కూడా తమ దైవాన్ని, ఆరాధ్యాన్ని ఇక్కడ కొలుస్తారు. గుడి చుట్టూ లైటింగ్ కాంతులు చాలా చాలా బాగా కనిపిస్తాయి. పైన అంతో అలంకరణ చేసి గుడి ముందుకు భాగంలో కూడా బాగా అలంకరణ చేశారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ అలంకరణతో భక్తులందరూ కూడా తమ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ ఇష్టదైవమైన అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటారు. అమ్మవారి కరుణా కటాక్షాల వరకు భక్తులు బోనాలు సమర్పించుకుంటూ లోనికి ప్రవేశిస్తారు. లోనికి ప్రవేశం అనంతరం అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారు భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. అందరూ కూడా తమ తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటారు. ప్రార్థించుకుని అందరూ ఏకమవుతారు. చాలామంది భక్తులు చాలా దూరం నుంచి కాలినడకన నడుచుకుంటూ అమ్మవారిని బోనాలను తీసుకొస్తారు. బోనాలు తీసుకొచ్చిన తర్వాత అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఇలాగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ అమ్మవారిని కరుణా కటాక్షాలు పొందుతారు. అమ్మవారి జాతర రోజున దీపాలంకరణ చేస్తారు. దీపాలంకరణ చాలా ప్రత్యేకమైంది. చుట్టూ లైటింగ్ కాంతులతో దగదగలాడుతూ వీధులన్నీ వెలుగుతాయి. వీధి దీపాలతో నిత్యం అన్నీ కాంతిమయం అవుతుంది. బోనాల రోజున చాలా పెద్ద జాతర తరలి వస్తుంది. అందరూ భక్తులు తమ తమ కోరికను తీర్చుకుని తర్వాత జాతర ప్రారంభిస్తారు. అమ్మవారు లైటింగ్ రూపంలో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఈ గుడి మొత్తం బంగారు వర్ణంలో మెరిసిపోతుంది. దగదగ కాంతులీనుతుంది. ఇలాంటి పెద్ద సంబరంలోని అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అందరూ తమ తమ చుట్టాలతో, బంధుమిత్రులతో, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ ఏకమవుతారు. అందరూ కూడా పండగ వాతావరణం, మంచి పండగ చేసుకుంటారు. జీవితం ఎప్పుడు కూడా గందరగోళంగానే ఉంటుంది. మనం ఏదన్నా కానీ ఇలాంటి సందర్భాల్లో మట్టి సంతోషంగా ఉంటాము. మనం సంతోషంగా ఉండే సందర్భాలు చాలా తక్కువనే చెప్పుకోవాలి. కానీ ఇవే పండగ రోజున మట్టికి చాలా సంతోషంగా ఉంటాము. ఆ పండగలే మన సంతోషాన్ని ఇస్తాయి. మనం సంతోషపడే క్షణాలు పండగ వాతావరణమే. పండగ రోజుని అమ్మవారిని చూసి మనకి సంతోషం వస్తుంది. మరి జాతరను చూసి సంతోషం వస్తుంది. అందరూ మన బంధుమిత్రుల్ని, అందరిని, ఫ్రెండ్స్ని అందరినీ కలిసి చూసినప్పుడు ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. అందుకే సంతోషమే సగం బలం అంటారు. ఆస్తి కాదు, ఆస్తి ఎంతమందికి ఉంటుంది? ఆస్తి ఏమీ బలం కాదు, సంతోషమే సగం బలం. ఆనందం, సంతోషమే మనిషి బలం. చిన్ని చిన్ని సంతోషాలతో గడిపే ప్రతి క్షణం కూడా ఎంతో ముఖ్యం. అందరూ బంధుమిత్రులతో తమ ఆనందాన్ని పంచుకుంటారు. చిన్ని చిన్ని జ్ఞాపకాలుగా ప్రతి నిమిషాన్ని కూడా సంతోషాన్ని దాచుకుంటారు. బంధుమిత్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ రావడం వల్ల అందరూ కూడా జాతరలో మునిగిపోతారు. చిన్నపిల్లలు అయితే నాకు ఈ పీస్ మెడ కావాలి, నాకు బుడగలు కావాలి అని అడుగుతారు.